Hello guys, welcome back to our channel. రావణుడు చనిపోయే ముందు చెప్పిన ఈ మూడు మాటలు అన్వయించుకుంటే మీ జీవితంలో సూపర్ అవుతుంది. రామాయణం రాయణం రాముడు, సీత, రావణుడు గురించి దాదాపు అందరికీ తెలిసిందే. లక్ష్మణుడు, హనుమంతుడు సహా అనేక పాత్రలు అందరికీ సుపరిచితమే. వాటిలో ఇక్కడ ప్రస్తావించబడిన రావణుడి గురించి. అవును, రావణుడు చనిపోయే ముందు చెప్పిన ఈ మూడు మాటలు మనం తెలుసుకుందాం రండి. ఇది నిజంగా అందరికీ కళ్ళు తెరిపించే విషయం. నంబర్ 1 తెలుసుకుందాం రండి. మీ శత్రువులు మరియు మీ శరీరంలో వ్యాధులను తేలికగా తీసుకోండి మరియు ఎట్టి పరిస్థితులను వారిని నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే భవిష్యత్తులో వారి మీ అంతనానికి కారణం కావచ్చు. నెంబర్ 2, మీ బలహీనతలు మరియు లక్ష్యానికి ఎవరికి చెప్పకండి. వారి మీ సన్నిహితులు లేదా కుటుంబ సభ్యులు కావచ్చు, కానీ వారికి చెప్పకండి. అందుకే రావణుడు రాముడి చేతిలో ఓడిపోయి తుది శ్వాస విడిచాడు. మరి మూడవది, మీరు ఏదైనా శుభకార్యం చేయబోతున్నట్లయితే ముందుగా ఆ పనిని పూర్తి చేయండి, లేదా మీరు ప్రారంభించిన పనిలో పెండింగ్గా పనిచేస్తూ ఉంటే పూర్తి చేయండి, ఎందుకంటే ఆ పని తర్వాత చేయడానికి మీకు అవకాశం రాకపోవచ్చు. రామాయణం నుండి మనం నేర్చుకోవాల్సిన 10 అంశాల గురించి తెలుసుకుందాం రండి. రావణుడు చనిపోయే ముందు ఈ మూడు ముత్యులను పలికాడని చెప్తారు. ఈ మూడు పదాలు చాలా మంచి అర్థం ఉంది. అది ఉపరితలంపై అలా కనిపిస్తుంది. అంతేకాకుండా మరణ సమయంలో ఎవరు అబద్ధం చెప్పని వారని అని అంటారు. ఆ విధంగా రావణుడు సందర్భం తన భావనలు ఎటువంటి నాటకీయత లేకుండా, ద్వంద్వ ప్రమాణాలు లేకుండా వ్యక్తపరుస్తాడు. ఆయన మరణించే సమయానికి తన జీవితాంతం కనుగొన్న సత్యమే మాట్లాడుతుందని చెప్పవచ్చు. రావణుడు తన చివరి రోజులో రాముడి చేతిలో యుద్ధ భూమిలో మరణించాడు. రామాయణం తెలిసిన ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు. రాముడి భార్య సీత పట్ల మోహం ఉన్న రావణుడు ఆమెను మోసం ద్వారా అపహరించి తన రాజ్యం ముట్టడిలో ఉంచుకున్నాడు. అయితే సీతకు అతన్ని నచ్చలేదు. అంతేకాదు, అదే కారణం రావణుడి చేతుల నుండి తన భార్యని తిరిగి పొందటానికి రాముడు యుద్ధం చేయాల్సి వచ్చింది. తర్వాత రావణుడు చంపబడ్డాడు. రావణుడు దుష్టకార్యం చేస్తున్నాడు అనేది నిజమే. అతను ఒక రాక్షసుడు అనేది కూడా నిజమే. అయినప్పటికీ అతను గొప్ప శివభక్తుడు. ఆనందంగా అతని తీవ్రమైన తపస్సు చేయడం ద్వారా గొప్ప వరాలు మరియు బలాన్ని పొందాడు. అయితే మరొక వ్యక్తి భార్యపై అతని ఉన్న ప్రేమ అతని మరణానికి దారితీసింది. అంతేకాకుండా అతని తెలివితేటలకు బదులు అతని అహంకారం పనిచేసింది. అదే విధంగా అతని చరిత్రలో అత్యంత చెత్త జాబితాలో చేరాడు. అయితే అతను మరణించే సమయానికి కొంత జ్ఞానోదయం పొందినట్లు అనిపిస్తుంది. అందుకే అతని నోట నుండి అంత జ్ఞానప్రదమైన మాటలు వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Do like, share, subscribe to my channel. Thanks for watching. Me opinion ఏంటంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పక మర్చిపోకండి ఫ్రెండ్స్.